య మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహల నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢ బహుళ ప్రతిపత్తి సోమవారం శ్రవణ నక్షత్రం జూలై ఇరవై రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన రుచించి సంప్రదాయ విశ్వధారణంతో మరికొంత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాదు వారు దానికి తగినది సంచరించి సంప్రదాయ వస్తుధారణతో ప్రమిది సంఖ్యలో భాగస్వామి కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిజవేద పారాయణం ఉపనిషత్ పారాయణం సేవాకారం అనంతరం అంతరం దూపసేవపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్యం వరాహప్రాణం శ్రీభాష్యం భగవద్ విష్ణ్యం మొదలైన గ్రంథాన్ని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగని వేదనం అయిన తర్వాత నిజ పరిహరణం అయిన తర్వాత మంగళాశం చతవరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టూ సన్నిధిలో మంగళాచష్టం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కన్నడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన సంచీల నుంచి సంప్రదాయ సుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మూలన చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిరుద్రలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదురు వారు దానికి తగిన రుజు చలి సంప్రదాయ వస్తు పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కమాట బంధనంతో ఈనాటి కార్యక్రమం అవుతుంది ఇవాళ శ్రవణ నక్షత్రం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని కొండ దిగువన ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో సుదర్శన హోమం జరుగుతుంది సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఈ అవకాశాన్ని భక్తులు వినియోగించుకోవాల్సిందిగా మనకు చేస్తున్నాం